తీసుకొని రండి. పద్నాలుగు వందలు పద్నాలుగు వందల యాభై రెండు.
యాభై రెండు సార్.
ఎన్ని ఎకరాలకు మీకు స్ట్రెస్ అనిపిస్తుంది ఇప్పుడు?
కాలువలు చివకుండా వాళ్ళకి నీళ్ళు
మనకి ఇప్పుడు ఏడు ఇచ్చి ఏడు ఆపుతున్నారు కదా, ఒకటి ఒకటి నుంచి ఎనిమిదికి ఇస్తారంటున్నారు ఇప్పుడు.
తొమ్మిది నుంచి పదకొండు దాకా ఇరవై నైన్టీన్ సిక్స్టీనే ఆపాలి.
నైన్ డేస్
వన్ వీక్ అయితే ఇబ్బంది లేదు sir.
Next twenty days twenty eighth March నుంచి
కిలోమీటర్ నుండి ఫిఫ్టీ ఫోర్ దాకా ఒక స్పెల్ పెట్టాం. ఫోర్ డేస్ సార్.
దగ్గరికి వచ్చారా?
రాలేదు సార్.
నేను చెప్పింది ఇది, చెప్పింది టైలెండ్ నుంచి చేసుకుంటూ ముందుకు రమ్మని. మరి మీకు మీ సీ
రోజులు ఇస్తేనే ఇబ్బంది అవుద్ది.
ఈ మార్చి నెల అక్కడ దాకా
మామూలుగా వన్ వీక్ ఒకసారి వచ్చినా మాకు ఇబ్బంది ఉండదు.
అందరు వరే వేసారా? అంటే ఎక్కని భూములా? ఎందుకు ఎక్కలే?
సార్ సార్
అంటే మీరు కబ్జాలో ఉండగా ఎక్కలే? ఎందుకు? గమనించి పేర్లు తీసుకొని నోటీసులు ఇస్తాం. ఎలా ఎక్కిందా నీకంటే రెండు సార్లు అమ్మిన వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఎలా ఎక్కిందా అని వాళ్ళకి నోటీస్ ఇచ్చిందా? నేను అంత బాగుందని నేను నమ్మనే, నేను నమ్మను.
మెయిన్ డాక్టర్ సార్, మెయిన్
అంత బాగా నడుస్తుందంటే నేను నమ్మను. ఏం చేస్తారు పొద్దున్న నాలుగు గంటలు ఏం చేస్తారు?
పొలాల్లో తిరుగుతుంది సార్, మడవ నీళ్ళు పోతున్నాయి.
ఆర్ఎస్ఆర్లో అవి మనం తొలగించాలి. అదే ఎన్ని మంది ఉన్నారు అందరిని ఒకేసారి వెళ్ళి మనం చెప్తాను. ఇది పూర్తి చేయాల్సింది వాడి ఖాతా నుంచి కట్ అవ్వాలి కదా, అది మేము అడుగుతాం. అప్పుడే మీరు ఎకరానికి పెట్టుబడికి సరిపోతుంది.
సార్. రెండు లక్షల లోపు
రెండు లక్షల లోపులు అందరికీ అయినాయి సార్.
పోదులే ఇయరు ఏంటి ఎన్ని వేస్తే ఒకటి తగులుతుంది?
అన్నారు కదా సార్.
ఎన్ని వేస్తే ఒకటి తగులుతుంది?
చూడు సార్, అంత
కోతులు ఎక్కడ లేవు సార్, అంత పాపంగా ఉన్నాయి.
ఏం చేస్తున్నారు మరి?
ఏమి సార్,
జరిగిన ప్రయత్నం అది ఒకటే పట్టి
అని అంతే మేము పెట్టినాం సార్.
ముప్పై ఐదు పోయినసారి
రబీ ఖరీఫ్లో అయితే నలభై బస్తాలు, ముప్పై ఐదు నలభై వస్తాయి సార్.
ఈసారి దాదాపు మన దగ్గర నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్లస్ సన్న రకం ఉంది.
అవును సార్.
పోయినసారి ఎనభై శాతం ఉండే.
అవును సార్, అవును.
ఇంకా జీ గారు ఇంకేమైనా ఇష్యూస్ నా దృష్టికి తీసుకుని?
ఎక్కువ రోజులు నైన్
నైన్ నైన్ నైన్ నైన్ అమ్మా ఇప్పుడు.
అక్కడ సెవెన్ నైన్ సార్. యాక్చువల్ ఏమైందంటే అవ్వచ్చు కిందకి జీరో టు ట్వంటీ వన్ వరకు. అంటే వాళ్ళకి రెండు రోజులు వాటిని మైనస్ అంటారు సార్. పదహారు మైనర్లో ఏమో ఫస్ట్ ఇది బంద్ చేసిన అది దానికి పదమూడు వందలు ఇవ్వాలి సార్. పదమూడు వందల యాభై ఇచ్చిన పదమూడు వందల యాభై ఇచ్చి టైలెంట్కి నడిపిన తర్వాత అప్పుడు వాళ్ళకి మీట్ అవుతుంది అయిపోతుంది అనగా ఇది ఓపెన్ చేశాను సార్. అట్లా అట్లా తిరిగి రావటం ఉండదు సార్.
అంతే కదా మీకు మధిరలో మీకు ఎక్కడ కిలోమీటర్ పాలెంలో అటు నుంచి రావట్లేదు అని చెప్తున్నారు.
అట్లా కాదు సార్. ఎర్రుపాలెం అంటే ఏపీకి వెళ్తేనే మన ఎర్రుపాలెంకి మీట్ అవ్వగలం.
మీరు ఇక్కడ బోనకల్ కాదులేండి, మధిర బ్రాంచ్ కెనాల్ నుంచి ఇవ్వలేరు. ఎరుపు
పైన ఇస్తాం. మూడు మూడున్నర రోజులైనా ఒక హాఫ్ డే ముందైనా డ్రైవ్ చేసి టైలెండ్కి వెళ్తున్నప్పుడు తర్వాత మళ్ళీ ఇది ఓపెన్ చేసి ఇక్కడ వరకు ఇచ్చేసిన నో ప్రాబ్లం. ఇక్కడ last time no issue sir.
ఒకటన్నా అయిపోతుంది. ఆ మిగిలిన బ్యాలెన్స్ వాటర్ ఉంది కదా సార్, దీనికి ఇస్తాం అనమాట. ఇప్పుడు దీనికి ఇస్తామంటే ఇప్పుడు టేకుల పళ్ళు అంటే చిన్న చిన్న మైన మేజర్లు మీట్ అయిపోతాం మనం. తర్వాత ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు దీనికి మీట్ అయినా ఇక్కడ బార్డర్ దాకా వచ్చి వీళ్ళు అంటే వచ్చే వీళ్ళు ఏం చేస్తారంటే ముందు ఈ Nuzvid branch canal last time ఇవ్వలేదు సెకండ్ స్పెల్లో, థర్డ్ స్పెల్లో వీళ్ళు పట్టేసుకున్నారనమాట. మీరు నాకు వెయ్యి బార్డర్
పాయింట్ సిక్స్ సెవెన్లో ఇప్పుడు point one point one five ఉన్నట్టుంది. పాయింట్ వన్ ఫైవ్ ఇంకా ఇవ్వాలనుకుంటా.
అంటే పాయింట్ దాకా ఇవ్వాలి.
పాయింట్
అడవి మల్లె.
అడవి మల్లెల విలేజ్.
అడవి మల్లె.
అడవి మల్లెల.
పెనుబల్లి.
పెనుబల్లి.
కొంచెం మన దగ్గర ట్రావెలింగ్ తక్కువనే ఉంటుంది, ఆంధ్రాకి వెళ్ళిపోతుంది మళ్ళీ మోస్ట్లీ.
లేదు లేదు సార్, సార్ ఆ ఏపీకి
అక్కడ నుంచి నైన్టీన్ నుంచి
అక్కడ మాకు సిఆర్ ఉంది సార్.
వెళ్ళకుండా బార్డర్కి అంటే మనకే స్పెసిఫిక్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మేము దింపేసినాం అనమాట. పోయినసారి వాళ్ళకి వెళ్ళి మైలవరంకి ఇద్దామని ఎరుపాలెంకి ట్రై చేసాం. ట్రై చేసి వాళ్ళు వెయ్యి అబౌవ్ బార్డర్లు ఇస్తేనే ఇస్తాం మేడం అన్నారు. వాళ్ళకి
విజయ్ గారు ఎనీ అదర్ థింగ్ మేడం స్పష్టంగా చెప్పారు. ఎనీ అదర్ ఇష్యూస్ మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏముంది? ఇప్పుడు ఫస్ట్ నైన్త్ మా వాళ్ళు డేట్ అంతా చెప్పారు, అర్థమైంది కదండి.
అవును సార్.
ఒకటి నుంచి తొమ్మిది వస్తే మనం అంతే సేఫ్ ఉన్నాం. ఏమైనా ఎండితే ఫస్ట్ ఎవరు చెప్తారు? ఏ గారు చెప్తారు. ఏ గారితో మేము రోజు రోజు మాట్లాడుతున్నాం, సమాచారం అందుతుంది. మేము పైన వాళ్ళతో మాట్లాడాలంటే మాట్లాడతాం, ఆవేశం రాకూడదు. మీరు అన్నది ఒకటి యూరియా, యూరియా మేము చేయాల్సింది. ఆ యూరియా కూడా ఎందుకు తగ్గిందంటే మాకున్న పెద్ద షెడ్ పెద్ద షెడ్ రైల్వే వాళ్ళు ఆపారు.
కాదు సార్, మాకు బంజర్ కాదు సార్, మా సొసైటీ టేకులపల్లి సొసైటీ ఉంది సార్.
జిల్లాకు వచ్చేది జిల్లాకు వచ్చేది ఫస్ట్ రైల్వే నుంచి మా దగ్గర వస్తుంది, మా నుంచి మళ్ళీ షాపుకి వస్తాయి.
మాకు ఇవ్వనండి సార్.
మన జిల్లాకు వచ్చేది పెద్ద రైల్వే షెడ్ మూసారు వాళ్ళు మెయింటెనెన్స్కి. లాస్ట్ టైం ఇబ్బంది అయి ఉండే, ఈసారి స- స- సరే అయింది.
చాలా వరకు అయిపోయినాయి సార్. ఇక
ఇరవై వేల సారీ ఇరవై టూ థౌసండ్ మెట్రిక్ టన్స్ మనకి ఇంకా బ్యాలెన్స్ సరిపోతుంది ఇంకా అందరికి. మనకు అవసరం ఉన్నది ఎప్పుడు నెక్స్ట్
సార్
మళ్ళీ ఎప్పుడు వస్తుంది?
మళ్ళీ
సేఫ్ అది అయిపోతుంది. షెడ్ కట్టేసుకుంటున్నారు అయిపోతుంది.
సార్, మా క్లాస్ వాళ్ళు అక్కడ కొంచెం
చెప్పారు విజయ్ గారు మాట్లాడి, రిషి గారు ఆల్రెడీ మాట్లాడేస్తారు, అయిపోతుంది. అది ఏమైనా నా ఇంటర్వెన్షన్ కావాలంటే చెప్పండి.
అలాగే sir.
Wait for one two day.
No sir, మేము వాటర్ సీగా దగ్గర తీసుకొని నేను నింపే బాధ్యత నాది సార్.
వాటర్ కాదు, వాటర్ కాదు, క్రాస్
మేడం అక్కడ క్రాస్ వాళ్ళు మేడం, అక్కడ అది మొత్తం అటు ఇటు అటు పక్క మట్టి
ఓఎన్ఎం కింద మీరు పెట్టారు ఆల్రెడీ. ఈ వన్ టూ డేస్ కానీ లేట్ అయితే చెప్పండి, చెప్పి ఏదో ఫండ్ తెప్పించారు.
అట్లా సార్. చెప్పండి.
అంతేనండి, రైట్.
అంతే.
ఎప్పుడు మూడు తరాల నుంచి ఉంది సార్ దేవుడు అక్కడ. రైతులందరం కలిసి తలా కొద్దిగా వేసి గుడి కట్టుకున్నాం సార్. కరెంటు ఏర్పాటు లేదు సార్ అక్కడ.
తెప్పించేద్దాం. ఆ మధ్యలో ఒప్పుకుంటారా?
సార్
మధ్యలో ఒప్పుకుంటారా? మొత్తం ల్యాండ్ కాదు. మనకు ఒక వేల ఎకరాలు యాభై ఎకరాలు వెనకాల ఉంటాయి. ఇప్పుడు వంద ఎకరాలు చెప్పినట్టు.
నేను తీయడానికి నడిపిన తర్వాత ఇస్తా సార్ హెడ్కి.
వాటిపైన దృష్టి పైన ఏమైనా మాట్లాడినంత నాతో టచ్ ఉండి డైరెక్ట్గా మాట్లాడి చెప్పండి మీరు.
అట్లా sir.
Thank you గారు, thank you.